ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. ఏదిచ్చినా టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇస్తారు తప్ప పేద వాళ్ళకి ఇస్తలేరు. ఇస్తా అని చెప్పండి, వాళ్ళతో తిరిగి కార్యకర్తలకు వంద మందికి రెండు వందల మందికి ఇచ్చింది తప్ప నిజమైన గుడిసెల్లో నివసించే వాళ్ళకి కానీ పేదరికంలో మధ్య వాళ్ళకి కానీ దళిత బంధు ఈ నియోజకవర్గంలో ఇచ్చిందా? లేదు, లేదు. ఆయన మా మా చంద్రబాబు కూడా ఆయన ఏమంటారు, దళితులు పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పండి. కలెక్టర్ అయినా ఇస్తాడట, కండక్టర్ అయినా ఇస్తాడట, ఎస్పీ అయినా ఇస్తాడట, వంద ఎకరాల భూస్వామి ఇస్తాడట, రియల్ ఎస్టేట్ వ్యాపారి కూడా ఇస్తాడట. కానీ భారతీయ జనతా పార్టీ అట్లాంటి పనిచేయదు. భారతీయ జనతా పార్టీ అధికారం వచ్చిందంట పేదవాడికి మాత్రమే ఇస్తే తప్ప ఉన్న వారికి మాత్రమే ఇచ్చే ప్రసక్తి లేదు. రైతులు కూడా వందల ఎకరాల భూస్వామి నియం కౌలు రైతులు కౌలు రైతులు ఎవరైతే వ్యవసాయం చేసుకుంటున్నారో ఆ వ్యవసాయం చేసుకునే కౌలు రైతుకు రూపాయి సాయం అందక పంట నష్టపోయినప్పుడు, పంటలు కొట్టుకపోయినప్పుడు, పంట ఎండిపోయినప్పుడు అప్పుల పాలై కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. ఈ రాష్ట్రంలో నూటికి ఎనభై శాతం రైతులు ఆత్మహత్య చేసుకునే వాళ్ళు కౌలు రైతులే. కాబట్టి ఆ కౌలు రైతుల్ని ఆదుకునేటువంటి ఒక స్కీమ్ భారతీయ జనతా పార్టీ రేపు మేనిఫెస్టోలో పెట్టబోతుంది. కౌలు రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పి మీకు మాట ఇస్తా ఉంది. మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో ఇక్కడ గెలిచే అక్కడ ఉంది. కాబట్టి నేను చూస్తా ఉన్నా అంత చిన్న చిన్న పిల్లలు వచ్చింది, అంత యువకులు విద్యార్థులు వచ్చిండ్రు. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే, మీ ఆక్రోశం చూస్తూ ఉంటే తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలుస్తారు విశ్వాసం ఉంది. ఇవాళ పెట్టవలసిన పార్టీ, ఓడించాల్సిన పార్టీ, మాటలు చెప్పి మోసం చేస్తున్న పార్టీ కేసీఆర్ ప్రభుత్వం. కాబట్టి కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దెదించాలంటే ఇంతమంది అందరూ చెప్పినట్టుగా అది మీ భుజాల మీద ఉంది, మీ చేతుల్లో ఉంది. ఓటమి చెట్టుపోవటం కావచ్చు, కానీ ఇంటింటికి తిరిగి కేసీఆర్ చెప్పిండు, ఇవాళ ఏం చేసిండో అవన్నీ మీరు చెప్పగలరు. కాబట్టి రేపు ప్రజల్ని కన్విన్స్ చేసే బాధ్యత, ప్రజల్ని బూత్ నుంచి తీసుకొచ్చే బాధ్యత, ప్రజల్ని ఓటించే ఓటేయించే బాధ్యత మీ చేతుల్లో ఉంది. కాబట్టి ఈ బూత్ కమిటీ సమావేశం సందర్భంగా కార్యకర్తలు, నాయకులంతా ఐక్యతతో ప్రయత్నం చేసి ఐక్యతతో పార్టీని గెలిపించాలని చెప్పి మనం చేస్తూ కూడా జై తెలంగాణ.